నార్కట్పల్లి మండలంలోని శ్రీ వారిజాల వేణుగోపాలస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సుదర్శన యాగ సహిత రుద్రయాగంలో పాల్గొన్న రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. నార్కట్పల్లి మండలంలోని శ్రీ వారిజాల వేణుగోపాలస్వామి ఆలయంలో రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఆదివారం ఉదయం 11 గంటలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయంలో నిర్వహించిన సుదర్శన యాగ సహిత రుద్రయాగంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి కుటుంబ సభ్యులు, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నః చక్రః ప్రచోదయాత్. సుదర్శన దేవతానుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా సమస్త శత్రు బాధా నివృత్తిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ఫలసిద్ధిరస్తు. యజమానస్య ఏ ఏ సంకల్పాః మనోవాంఛ సిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. అయ్యా, ఈ 7 రోజులు కూడా చాలా దీక్షగా మంచి మంచి ఘనపాఠులు, మీ యొక్క పుణ్యం గొప్పది. అందరూ కూడా ఆత్మార్పణ వచ్చారు. అంటే సహజంగా బ్రాహ్మణులు డబ్బుల కోసం వస్తారు, కానీ మీ కుటుంబం మీద ఉండే వాత్సల్యంతో మీ అన్నయ్య గారు అంత ప్రేమగా మమ్మల్ని చూసుకున్నారు. మీ అందరూ సహకరించారు. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే నానాపరీతాయ సర్వదిక్షాఫలకరాయ ఓం భద్రబ్రహ్మణే పరంజ్యోతిషే సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నః చక్రః ప్రచోదయాత్. సుదర్శన దేవతానుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా సమస్త శత్రు బాధా నివృత్తిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ఫలసిద్ధిరస్తు. యజమానస్య ఏ ఏ సంకల్పాః మనోవాంఛ సిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. అయ్యా, ఈ 7 రోజులు కూడా చాలా దీక్షగా మంచి మంచి ఘనపాఠులు, మీ యొక్క పుణ్యం గొప్పది. అందరూ కూడా ఆత్మార్పణ వచ్చారు. అంటే సహజంగా బ్రాహ్మణులు డబ్బుల కోసం వస్తారు, కానీ మీ కుటుంబం మీద ఉండే వాత్సల్యంతో మీ అన్నయ్య గారు అంత ప్రేమగా మమ్మల్ని చూసుకున్నారు. మీ అందరూ సహకరించారు కాబట్టి ఈ కార్యం అయింది. అట్లా.